హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో ఇప్పుడు మనం త్రిబుల్ ఆర్లోని సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను. సో మన ఈ సెకండ్ ఫ్లోర్లో ఏమేమి దొరుకుతాయి అనేది చాలా మందికి ఇంకా కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను క్లియర్గా మీకు చెప్తాను మన త్రిబుల్ ఆర్ సెకండ్ ఫ్లోర్లో ఏమేమి దొరుకుతాయి అనేది. మనకి మెయిన్ వచ్చేసి థ్రెడ్స్. థ్రెడ్స్ లో థ్రెడ్స్ లో కూడా చాలా బాగున్నాయి, హోల్సేల్ రేటుకే ఇస్తున్నారు. ఇప్పుడు మంచి ఆఫర్ అనేది నడుస్తుంది. సో ప్రతి ఒక్కరూ మా ఛానల్ ని చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు, ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము ఏదైతే మీకు ఆఫర్స్ ఇస్తామో, లేకపోతే కొత్త ఏమైనా మిషన్స్ వచ్చినా, లేకపోతే ఏం వచ్చినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం పూర్తి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇది. సో మనకి థ్రెడ్ సెకండ్ ఫ్లోర్ వచ్చేసి థ్రెడ్స్ అండ్ మెటీరియల్స్ అని చెప్పాను కదా. సో దాంట్లో వచ్చేసి మనకి మెయిన్ థ్రెడ్స్ ఇస్తున్నాం. సో థ్రెడ్స్ మన దగ్గర దొరికేది జెరీస్, ఇంకా ఆయిల్ స్ప్రే, ఇంకా bobbin cone, bobbin readymade bobbins కూడా మనం సేల్ చేస్తున్నాము. ఇంకా వచ్చేసి మనకి డిజైనింగ్ బుక్స్, ఇంకా క్లాత్ క్లాత్ వచ్చేసి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. సో నార్మల్ క్లాత్ ఉంది, పట్టు క్లాత్ ఉంది, మనకి కాటన్ క్లాత్ ఉంది, సాటిన్, జార్జెట్, నెట్, మనకి ఇంకా వచ్చేసి ఇప్పుడు తీసుకొచ్చాము లైనింగ్ క్లాత్ కూడా తీసుకొచ్చాము. లైనింగ్ క్లాత్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది మేము ఇస్తున్నాము. సో మీకు బయట దొరికే దానికంటే కూడా మా త్రిబుల్ ఆర్ లో చాలా తక్కువ ప్రైస్ కి మీకు అందుబాటులోకి తీసుకొచ్చాము. సో మనకి నా వెనకాల ఉన్నది మొత్తం మెటీరియల్స్. ఇంకా అంతేకాదు మీకు మంచి పట్టు క్లాత్ కూడా తీసుకొచ్చాము. సో పట్టు క్లాత్ అనేది సో ఇక్కడ ఉన్నవన్నీ మనకి లైనింగ్ క్లాత్స్, ఇంకా పట్టు క్లాత్స్, సాటిన్ మొత్తం అన్ని తీసుకొచ్చాము. సో ఇంకా ఇవే కాకుండా కాటన్ లో టైప్స్ ఆఫ్ వెరైటీ కాటన్స్ అనేది తీసుకొచ్చాము. సో ఇంకా మేము మీకోసం తెస్తూనే ఉంటున్నాం కాబట్టి మంచి మంచి వీడియోలు మీకోసం తీస్తున్నాను. సో ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఏం ఆఫర్ ఇచ్చారంటే మా త్రిబుల్ ఆర్ వాళ్ళు టూ థౌజండ్ ఎబో ఎవరైతే అంటే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాము. ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. టూ థౌజండ్ ఎబో ఎవ్వరు మనకి మెటీరియల్స్ తీసుకున్నా, లేకపోతే థ్రెడ్స్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తున్నారు. సో మీకు దీంతో కుందన్స్ కూడా తీసుకొచ్చాము. కుందన్స్ వచ్చేసి చాలా టైప్స్ ఆఫ్ కుందన్స్ ఉన్నాయి. సో ఇంక అంతేకాదు హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన హ్యాంగింగ్స్ కూడా తీసుకొచ్చాము. సో ఆయిల్ స్ప్రే కొనలేని వాళ్ళు విత్ కుల్లా ఆయిల్ కూడా మేము సేల్ చేస్తున్నాము. ఇంకా జెరీస్లలో చాలా టైప్స్ ఆఫ్ జెరీస్ ఉన్నాయి. సో మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఇవన్నీ మేము ఇక్కడికి వచ్చే తీసుకోవాలా అని డౌట్ ఉండొచ్చు. సో అదేం లేదండి, మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా ఏమేమి ఇస్తున్నాము, ఏంటి కలర్ ఏంటి పర్టికులర్ గా చూపించి మరీ మేము మీకు అవి ప్యాకింగ్ చేసేసి పంపిస్తాం. కాబట్టి సో ఈ మంచి ఆఫర్ని మీరందరూ వినియోగించుకోండి. టూ థౌజండ్ ఎబో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్మెంట్ అనేది ఉంది. సో ఇది మంచి ఆఫర్ కదా, ఇంకెందుకు ఆలస్యం. ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మన త్రిబుల్ ఆర్ సెకండ్ ఫ్లోర్లో మెటీరియల్స్ సెక్షన్లో ఏమైతే దొరుకుతాయో అవన్నీ మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా చూడండి. ఓకేనా? Thank you for watching.